హాయ్ అన్న, నమస్తే అన్న. ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అలాగే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంచి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి అన్ని రకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చాడు. స్కూళ్ళు డెవలప్ చేశాడు. పేద ప్రజలకి కావాల్సిన ముఖ్యమైనది స్కూళ్ళు, తర్వాత ఆరోగ్యం. ఆరోగ్యశ్రీ ద్వారా చాలా మంది పేద ప్రజలకు ఉపయోగపడ్డది. అలాగే అమ్మఒడి వేసి స్కూల్ పిల్లలు ఈరోజు ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది పిల్లలు చదువులకు ఇబ్బంది పడుతున్నారు. పాపం వాళ్ళ తల్లిదండ్రులు అప్పులు అప్పులకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పులు చేసుకుని వాళ్ళ పిల్లలు చదివించుకునే పరిస్థితికి వచ్చారు ఈరోజు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఎవరు కూడా బాధపడకూడదు, పిల్లల్ని చదివించుకోవడానికి ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు అనేసి అమ్మఒడి వేశారు. కానీ ఈరోజు ఆ తల్లికి వందనం అనేసి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని చెప్పేసి అబద్ధం చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కూటమి దాన్ని పక్కన పెట్టేశారు. అదేగా సూపర్ సిక్స్ అని చెప్పారు, ఎన్నో అబద్ధాలు చెప్పుకొని అధికారంలోకి వచ్చారు. ఒక ఫేక్ ప్రోపగాండాని ప్రజల మీదకు రుద్ది, ఏం ఫేక్ ప్రోపగాండా అంటే రాష్ట్రం నాశనం అయిపోయింది, రాష్ట్రం నాశనం అయిపోయింది, రాష్ట్రం ఇదే మాట తప్ప ఇదే విధంగా చెప్పి జనాల్లో రుద్ది ఈరోజు అధికారంలోకి వచ్చారు. కానీ ఈ రోజు నిజంగా రాష్ట్రం నాశనం అయిపోయిందండి, సర్వనాశనం అయిపోయిందండి. అప్పులు చేసేస్తున్నారు. లక్ష యాభై లక్ష కోట్లు లక్ష కోట్లకి యాభై వేలు అప్పు చేసేసారు. ఏం చేశారండి? ఒక సంక్షేమ పథకం ఇవ్వలే, ఏం ఇవ్వలే. వీళ్ళు ఏం చేస్తున్నారు? ఇసుక దందా, ల్యాండ్ మాఫియా, ఏం చేస్తున్నారండి? చివరికి ఎక్కడ ఏది వదలట్లేదు. మట్టి మట్టిని అమ్మేసుకుంటున్నారండి, ఏం వదలట్లేదు. మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసేసి వీళ్ళు దోచుకుంటున్నారు పూర్తిగాన. ఇందులో జనాలకి ఇంకా చాలా తెలియని ఉన్నాయి, అవి కూడా మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు తెలియజేయండి. ఎందుకంటే ఇదే విధంగా పరిపాలన జరిగిందంటే మాత్రం ఇంకా ఈ ఐదు సంవత్సరాల్లో కోలుకోలేనటువంటి దెబ్బ తగులుతుంది రాష్ట్రానికి. ఉంటారు.